Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకు వ్యవసాయ శాఖ లోపల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. మన రాష్ట్రంలోని పోస్టింగ్ ఉంది. హైదరాబాద్లోనే జాబ్స్ అనేటివి ఉన్నాయి. హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. జీతం ₹42,000. Young professionals jobs అనేటివి ఉన్నాయి. వీటికి సంబంధించిన ఫుల్ సమాచారం, పూర్తి వివరాలు అనేది మనము ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది కానీ ఇప్పుడు కంటిన్యూగా వీడియోస్ అనేది వస్తాయి. సో చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు ముందుగా అప్లికేషన్ ఫామ్ కనుక చూసుకుంటే ICAR National Academy of Agriculture Research Management Rajendra Nagar Hyderabad నుంచి విడుదలైన నోటిఫికేషన్ సంబంధించి మనకు 12/1/2024 నాడు నోటిఫికేషన్ విడుదలైంది. దానికి సంబంధించిన ఫామ్ ఇది. అప్లికేషన్ ఏ పోస్ట్ అయితే ఆ post, serial number, passport size photograph, date of walk in interview, name black లెటర్స్లో ఉండాలి, ఫాదర్ నేమ్ లేదా husband name, male, female, transgender, date of birth, age, years, category, address, contact mobile number, educational qualifications, ఇవన్నీ మనకు డిక్లరేషన్ కింద సైన్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఖాళీలకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు National Academy of Agriculture Research Management అనేది ICAR Indian Council for Agriculture రీసెర్చ్కి సంబంధించిన ఆధ్వర్యం లోపల పనిచేసే ఈ సంస్థ రాజేంద్ర నగర్ హైదరాబాద్లో తెలంగాణలో ఉంది. సో దీనికి సంబంధించి మనకు వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా యంగ్ ప్రొఫెషనల్ 2 ఉద్యోగాలు, 7 ఉద్యోగాలు, విజువల్ ఎఫెక్ట్స్ ఎక్స్పర్ట్ ఒక వేకెన్సీ సంబంధించి కాంట్రాక్ట్ బేసిస్ పైన, ప్యూర్లీ టెంపరీ బేస్ పైన projects ICAR NAARM National Academy of Agriculture Research Management Rajendra Nagar Hyderabad లోపల ఉన్న పోస్టులకు సంబంధించి తీసుకున్నారు. ముందుగా ఏబిఎం డివిజన్కి సంబంధించి యంగ్ ప్రొఫెషనల్ 2కి సంబంధించి ఒక వేకెన్సీ ఇచ్చారు. పోస్ట్ గ్రాడ్యుయేట్ దీనికి సంబంధించి ఇంటర్వ్యూ అనేది మనకు 25వ తారీఖు నాడు ఉంది, ఉదయం 9 గంటల నుంచి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అగ్రికల్చర్ ఎకనామిక్స్ లేదా అగ్రి బిజినెస్ అనేది ఇచ్చారు. సో అదేవిధంగా మనకు డైరెక్టర్ సెల్ లోపల యంగ్ ప్రొఫెషనల్ 2 ఒక వేకెన్సీ, ఇది కూడా 25వ తారీఖు నాడు ఇంటర్వ్యూ ఉంది. Master degree in agriculture with specialization natural resource management. So అదేవిధంగా ఈఎస్ఎం డివిజన్ లోపల యంగ్ ప్రొఫెషనల్ 2 ఉద్యోగానికి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. 25వ తారీఖు నాడు ఉదయం మధ్యాహ్నం 11 1 గంటకు ఇంటర్వ్యూ అనేది ఉంది. Post graduate in agriculture sciences, agriculture economics, agriculture extension సంబంధించి అడుగుతున్నారు. అదేవిధంగా ఎక్స్ఎస్ఎం డివిజన్ లోపల యంగ్ ప్రొఫెషనల్ 2 ఒక వేకెన్సీ ఉంది. 30వ తారీఖు నాడు ఇంటర్వ్యూ ఉంది. 30వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి. Post graduate in agriculture extension లేదా అగ్రికల్చర్ ఎకనామిక్స్ లేదా అగ్రికల్చర్ స్టాటిస్టిక్స్ లేదా అగ్రికల్చర్ సైన్సెస్కి సంబంధించి అడుగుతున్నారు. హెచ్ఆర్ఎం డివిజన్కి సంబంధించి యంగ్ ప్రొఫెషనల్ 2కి ఒక వేకెన్సీ, ఇది కూడా 30వ తారీఖు నాడు ఇంటర్వ్యూ ఉంది. 4 year professional degree preferable in agriculture along with MBA in human resource management ఇచ్చారు.
సో అదేవిధంగా ఆర్ఎస్ఎం డివిజన్ లోపల యంగ్ ప్రొఫెషనల్ 2కి సంబంధించి ఒక వేకెన్సీ, 31వ తారీఖు నాడు ఇంటర్వ్యూ ఉంది. Post graduate in agriculture statistics లేదా స్టాటిస్టిక్స్ లేదా అగ్రికల్చర్ ఎకనామిక్స్ అనేది చేసి ఉండాలి. అదేవిధంగా ఆర్ఎస్ఎం డివిజన్ లోపల మనకు యంగ్ ప్రొఫెషనల్ 2కి సంబంధించి ఒక వేకెన్సీ. సో 31 తారీఖు నాడు ఇంటర్వ్యూ అనేది ఉంది. సో దీనికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అగ్రికల్చర్ లేదా allied sciences like dairy, fisheries, horticulture, veterinary వీటికి సంబంధించి అడుగుతున్నారు. అదేవిధంగా మనకు Operationalizing digital content for MOOCs in dairy education collaborative project with ICAR NDRI Karnataka సంబంధించి విజువల్ ఎఫెక్ట్స్ ఎక్స్పర్ట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. ఇది ఫిబ్రవరి 1, 2024 ఉదయం 9 గంటల నుంచి ఇంటర్వ్యూ అనేది ఉంది. Graduation degree in the area of visual communication, mass communication, visual media and related disciplines or equivalent అనేది ఇచ్చారు. సో దానికి సంబంధించి సో ఇంటర్వ్యూ మనకు 1వ తారీఖు ఫిబ్రవరి నాడు ఉంది. సో శాలరీస్ కనుక చూసుకుంటే యంగ్ ప్రొఫెషనల్ 2కి సంబంధించి మనకు సీరియల్ నెంబర్ 1 to 7కి సంబంధించి 42,000 రూపాయల శాలరీ ఉంటుంది, ఫిక్స్డ్ ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇవి టెంపరీ ఉద్యోగాలు. ఫస్ట్ 1 ఇయర్ తీసుకొని తర్వాత ఎక్స్టెండ్ చేస్తారు. ఇవన్నీ కూడా ప్యూర్లీ టెంపరీ కాంట్రాక్ట్ ఉద్యోగాలు. ఏజ్ వచ్చేసి 21 నుంచి 45 సంవత్సరాల వరకు ఇచ్చారు. అదేవిధంగా విజువల్ ఎఫెక్ట్స్ ఎక్స్పర్ట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. 35,000 రూపాయల శాలరీ ఉంటుంది. అప్ టు 31 March 2025 లేదా ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు తీసుకుంటారు. 21 నుంచి 40 సంవత్సరాల వరకు ఇచ్చారు. ఉమెన్కి అయితే 45 సంవత్సరాలు ఇచ్చారు. ఇది కూడా ప్యూర్లీ కాంట్రాక్ట్ టెంపరీ బేస్ ఉద్యోగాలు. సో ఇవన్నీ కూడా టెంపరీ ఉద్యోగాలు కాబట్టి దానికి సంబంధించి ఎవరైతే ఇంటర్వ్యూకి వెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా అప్లికేషన్ ఫామ్తో పాటుగా లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, అదేవిధంగా ఒరిజినల్ డాక్యుమెంట్స్, దాంతోపాటుగా జిరాక్స్లు, 2 సెట్ల జిరాక్స్లు కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో వెరిఫికేషన్, ఇంటర్వ్యూ అన్నీ ఒకేసారి ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి సమాచారం అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.